మరి మేము ఒరిజినల్ హిందువులం, మీలా సర్టిఫికేట్లో ఒకలాగా బయట ఒకలాగా ఉండం కదా మేము.
ఆ! ఓకే. ఓకే. సర్టిఫికేట్ అంటే బాగా గుర్తుకొచ్చింది. ఆహ్, అసలు సర్టిఫికేట్ ఇష్యూ అసలు క్లారిటీ చెప్పండి. సర్టిఫికేట్ అంటే ఏంటి?
చెప్పండి. నేను నేను సర్టిఫికేట్లో హిందువుని, బయట హిందువుని, మీరెవరు చెప్పండి.
ఆ! హిందూ హిందూ అంటే అర్థం చెప్పండి సార్ ఒకసారి.
అర్థం అవన్నీ మీరు డిక్షనరీలో వెతుక్కోండి.
ఆ! చ చ ఆ! ఓకే. ఓకే.
నేను సర్టిఫికేట్లో హిందువుని, మీరెవరు?
ఆ! ఓకే. హిందూ అంటే అర్థం మీకు తెలీదు.
మీరెవరు?
ఓకే. హిందూ అంటే మీకు అర్థం తెలీదు.
మీరెవరు?
చెప్పండి. హిందూ అంటే మీకు తెలుసా?
కాదు సార్, నేను హిందువుని సర్టిఫికేట్లో, మీరెవరు సర్టిఫికేట్లో?
హిందూ ఆ! హిందూ అంటే హిందూ అంటే ఏంటి చెప్పండి.
కాదు సార్, నాకు మీరు దాన్ని మాస్టర్ని డిక్షనరీలో అడగండి.
ఆ! ఆ!
సర్టిఫికేట్లో నేను హిందువుని, సర్టిఫికేట్లో
హిందూ అంటే హిందూ అంటే అర్థం చెప్పండి. పోనీ ఏ ఏ గ్రంథంలో రాసిపెట్టుంది? ఏ పురాణంలో రాసిపెట్టుందో ఒకసారి రిఫరెన్స్ ఇవ్వండి.
కాదు సార్, మీరెవరు అసలు? నేను హిందువుని భారత రాజ్యాంగం ప్రకారం, మీరెవరు?
చెప్పండి. చెప్పండి. హిందూ హిందూ అంటే అర్థం చెప్పండి సార్.
మీరెవరు అంటున్నా.
హిందూ అంటే అర్థం చెప్పండి. నేను ఇండియన్ని.
అర్థం అది మీరు గవర్నమెంట్ అడగండి, మీరెవరు?
నే నేను భారతీయుడిని.
ఆ సర్టిఫికేట్లో మీరెవరు?
ఆ! భారతీయుడిని. నాకు కులం లేదు, మతం లేదు.
హిందూ అంటే మతం కాదు, అది జాగ్రఫికల్ లొకేషన్ అది. కానీ సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఆ పదం వాడింది కాబట్టి మనం వాడుకుంటాం.
మొన్న డిక్లరేషన్ ఇచ్చింది హిందూ అనే పదం మా డిజిట్స్ లో లేదు, గవర్నమెంట్ ఆథరైజ్డ్ నేమ్ కాదు అది.
ఎక్కడ లేదు, ఎక్కడ లేదు.
అంటే హిందూ అనేది దానికి గుర్తింపే లేదు ఒక రకంగా ప్రభుత్వ పరంగా.
జియోలా జియోలాజికల్ లొకేషన్ అది అంతే.
అంతే అంతే. అప్పుడు అప్పుడు నేను హిందూ అనడంలో అర్థమే ఉండదు ఇంకా అప్పుడు.
అవునవును.
స్వామి మీరు అసలు హిందూ పదం చెప్పట్లేదు, గర్వించాల్సిన పదం, దాన్ని మీరు వాడటలేదు, మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, బాధగా ఉంది అని రాశారు కొందరు. తమ అభిప్రాయాన్ని సంతోషం అనుకోండి. అంటే అలవాటైన పదం కనుక అది వాడకపోతే, అది చెప్పకపోతే ఏమిటో కొరత లోటు ఉన్నట్టు అనిపిస్తోంది. కానీ అసలు ఆ పదమే చేసినటువంటి అన్యాయం, ఆ పదం చేసినటువంటి హాని ఈ జాతికి, మానవ జాతికి మరొక పదం చేయలే. బ్రిటిష్ వాడు చాలా కనిపెట్టి ఆ పదాన్ని మనమే చాలా చక్కగా పెట్టాడు. అయితే గతి లేకపోయింది కనుక వాళ్ళు వివేకానందుడు ఆ పదాన్ని గట్టిగా చెప్పుకోవాల్సి వచ్చింది. కానీ మన జాతి ఆ పదంతో చెప్పుకోవడానికి పనికి రాదండి. ఆ పదంతో చెప్పుకున్నామంటే మన పీకను మనమే కోసుకున్నాం అన్నమాట. ఆ పేరు మీద ఈవేళ చాలా ఆర్గనైజేషన్స్ ఏర్పడ్డాయి కనుక ఆ పదం వదిలే వదిలేస్తే తమ ఉనికి పోతుందేమో అనే భయం, పోతుందనేటటువంటి ఒక విశ్వాసంతో ఆ పదం వాళ్ళు వాడాలని పట్టుబడుతున్నారు. ఈవేళ ఆ పదంతో హిందుత్వ ఎజెండాలు తయారు చేస్తున్నారు. కానీ బట్ ఆ పదం చేసినటువంటి హాని మనకి ప్రపంచంలో ఈవేళ ఏ రకమైనటువంటి గౌరవాన్ని, గొప్పతనాన్ని లేకుండా చేసుకున్న స్థితి దానివల్ల ఏర్పడింది. ఎందుకో తెలుసునా? దాన్ని కొన్ని రకాలుగా చెప్తారండి మన వాళ్ళు. ఒకటి, ఒక దేశానికి పేరుగా చెప్తారు దాన్ని కదండి. హిందూ అనేటటువంటిది దేన్ని బట్టి మీరు చెప్తున్నారు? సింధు నాగరికత నుంచి వచ్చినది అనైనా మీరు చెప్తున్నారు. అంటే సింధు నాగరికత తప్ప ఇంకా మిగతా మన ఈ భారతదేశంలో మిగతా చోట్ల ఎక్కడ నాగరికతలు లేవా? రెండు వేల ఐదు వందల బీసీ అంటే